నమస్తే అండి, మీ పేరు?
నా పేరు భవానీ.
ఓకే, ఏం చేస్తుంటారు?
ఏం చేయమండి, పార్కులకి వెళ్తుంటాం.
ఏం గేమ్స్ ఆడుతుంటారా? రైట్. Prabhas Salaar re release అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
అది నిజం.
ఎలా అనుకుంటారండి ప్రజలు? ఎలా ఎలా రావాలనుకుంటారో అలా వస్తది.
అదే రిలీజ్ అయ్యింది కదా, మీ ఫీలింగ్ ఏంటి ఒక అభిమానిగా, లేదా ఒక సినీ నటుడిగా?
ఫీలింగ్ అంటూ ఏముంటది? ఏదైనా సినిమా రావాలని కోరుకుంటే ప్రభాసే రావాలని కోరుకుంటాం. ఇంకేంటి?
అంటే ఇప్పుడు మీకు ప్రభాస్ అంటే ఇష్టమా?
చాలా ఇష్టం.
చాలా ఇష్టం. ఎందుకు?
ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక్కలంటే ఇష్టం ఉంటది కదా, అలాగే ప్రభాస్.
అదే అంటే ఇప్పుడు ఏ మనిషినైనా కానీ ఇష్టపడ్డా ఉంటే క్వాలిటీ అనేది చూస్తారు కదా, మీరు ప్రభాస్లో ఏం చూసారు?
హైట్.
హైట్. అంటే మీరు షార్ట్గా ఉన్నారని ప్రభాస్ని హైట్ గురించి చూస్తున్నారా?
అవును.
అంటే ఇప్పుడు ప్రభాస్ అంత అందంగా ఉండడానికి కారణం ఏంటంటారు?
ఆయన ఫుడ్
కారణాలు ఏముండవు కానీ దేవుడిచ్చిన అందం అది. ఆయన తెచ్చుకున్నది కాదు, మళ్ళీ పెట్టుకున్నది కాదు.
ఓకే, మరి అంత అందగాడి పెళ్ళి ఎప్పుడు అంటారు?
ఏమో దేవుడు రాసినప్పుడే.
ఇప్పుడు నాకు డౌట్ అండి, మీకులాంటి అమ్మాయిలందరూ కూడా ప్రభాస్ని ఇష్టపడుతున్నారు, లేదంటే మహేష్ బాబుని ఇష్టపడుతున్నారు.
చెప్పండి. అవును.
మహేష్ బాబుకి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది, గొడవ లేదు.
అవును.
కానీ ప్రభాస్ పెళ్లి అవ్వలేదండి. ఇప్పుడు ఆయన పెళ్లి అయిపోతే ఏం పరిస్థితి అండి?
అవ్వలేదు కనుక ఇష్టపడుతున్నావు, అవ్వలేదు కనుక ఇష్టపడుతున్నావు, అయితే ఇష్టపడం కదా.
ఒకవేళ ప్రభాస్ పెళ్లి అయిపోతే మీ ఫీలింగ్ ఏంటండి?
అతన్ని ఇష్టపడతాం.
మరి అలా
ఫీలింగ్ అంటే కొద్దిగా హర్ట్ అవుతాం కదా,
మరి ఇంకెలా ఎలా చెప్పమంటారు? అభిమానం అన్నది పెళ్లి పేరెంట్గా ఏం కాదు.
అలా అని కాదు,
అభిమానం అన్నది మనసులో ఉండాలి. అలాగని చెప్పి ఫొటోస్ పెట్టుకోవడం అవి పెట్టుకోవడం అవసరం లేదు. అభిమానం అన్నది మన మనసులో ఉంటేనే అభిమానం.
ఇప్పుడు ప్రభాస్ అనుష్క కాంబినేషన్ ఎలా అనిపిస్తుంది మీకు?
సూపర్ గా ఉంటది.
సూపర్. ఇంకొక హీరోయిన్ అయితే ఎవరినైతే మీరు ఊహించుకోగలరు ప్రభాస్తో ఈక్వల్?
భూమిక.
భూమిక.
ఒక్కళ్ళ మూవీలో సూపర్ ఉంటారు వాళ్ళిద్దరు. అంటే హైట్ కోసం కాదు, ఏంటంటే వాళ్ళు బాండింగ్ బాగుంటది.
ఓకే, ఇప్పుడు ప్రభాస్ అప్కమింగ్ మూవీస్ వచ్చేటప్పటికి రాజా సాబ్ అని చెప్పి హారర్ అండ్ యాక్షన్ ఫిలిం కింద తీస్తున్నారండి. అంటే దెయ్యాలకు సంబంధించి యాక్షన్ గా ఎలా ఉండబోతుంది అనుకుంటారు?
ఓకే. ఓకే. ఏమో ఇంకేం చూడాలి, ఎందుకంటే ప్రతిదీ చేశారు. అలాగని ఫ్యామిలీ లవ్ అండ్ అటాచ్మెంట్ మొత్తం ఉండాలి కాబట్టి ఇది కూడా చూస్తాను కదా ప్రజలంటూ ఏంటి అతనిలో ఉన్న టాలెంట్ ఏంటని ఇంకా మనం గుర్తించాలి.
మరి ప్రభాస్ ఇంకొక సినిమా వస్తుందండి, స్పిరిట్ వస్తుంది. అది కూడా అర్జున్ రెడ్డి డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో సందీప్ రెడ్డి వంగ, ఆయనతో సినిమా అని అంటే బాగా వైల్డ్ గా ఉంటదండి. మరి ఖచ్చితంగా ప్రభాస్ ఆ సినిమా అంత వైల్డ్ చూపించగలరా?
చూపిస్తారు పక్కా పక్కా వస్తుంది.
చూపిస్తారు, ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా చూపించడానికి కదా వాళ్ళు ట్రై చేసేది.
ఫైనల్ గా ప్రభాస్ మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
I love you Prabhas.
Propose చేయమని చెప్పలేదండి.
చెప్తున్నా, ఎందుకంటే ఏంటి అని అడిగారు, దానికి నేను చెప్తున్నా.
ప్రభాస్ అనే వ్యక్తి మీద, తన క్యారెక్టర్ మీద, బిహేవియర్ మీద, యాక్టింగ్ మీద మీ అభిప్రాయం ఏంటి ఒక అభిమానిగా?
తన క్యారెక్టర్ బాగుంటుంది,
మా అభిప్రాయం అంటే ఏముందండి, ఆడపిల్లలకి ప్రతి దాంట్లో కూడా అతను అంటే ఏది తీయకూడదు ఏది తీయాలో ప్రతిదీ తెలుసు. అలాగే అతను ఎంచుకున్న కాస్ట్యూమ్ కూడా అన్ని బాగుంటాయి. అలాగని చెప్పి ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రభాస్ అంటే ఇష్టం. అలాగని మహేష్ బాబుని తక్కువ అంచనా వేయద్దు, ఆయన కూడా మాకు ఇష్టం.
ఎప్పుడైనా ప్రభాస్తో పని యాక్ట్ చేసే అవకాశం వస్తే యాక్ట్ చేస్తారా?
కంపల్సరీ.
ఖచ్చితంగా.
ఓకే, డెఫినెట్లీ.
ఇప్పుడు ప్రజెంట్ ఇండస్ట్రీలో ఎవరెవరితో చేశారు?
చచ్చిపోతాం.
నేనైతే ప్రస్తుతానికి రామ్ చరణ్, అందులో ఏంటది సాయి ధరమ్ తేజ్, ఇంకా ఉన్నారు.
సాయి ధరమ్ తేజ్, రామ్ చరణ్తో చేశారు. ప్రభాస్తో చేస్తే అదృష్టం మీకు వస్తే మీ పరిస్థితి ఏంటి? మీ ఎక్స్పర్ట్ ఎలా ఉంటుంది?
అయ్యో నేనంటే ఎగిరి గంతేయలేం ఇక్కడ.
అమ్మో అంత అన్న అదృష్టమా?
అప్పుడు వచ్చినప్పుడు వేస్తాం కంపల్సరీ.
ఖచ్చితంగా.
ఓకే.
మరి ప్రభాస్ కి పెళ్లి అయిపోతే మీరు ఫీల్ అవుతానంటున్నారు.
ఫీల్ అవ్వం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అది కంపల్సరీ జరగాలి.
నేనైతే ఫీల్ అవుతా.
అలాగని నేను పెళ్లి చేసుకోకుండా మాను, ఎవరు పెళ్లి చేసుకుని మానరు కాబట్టి ప్రతి ఒక్కరికి పెళ్లి అంటూ ఉంటది. ఆయన పెళ్లి చేసుకుని నేను ఫీల్ అవ్వం, ఎందుకంటే ఒక ఫ్యామిలీ <laughs> అటాచ్మెంట్ అని కూడా తెలియాలి.
లేదు లేదు లేదు, నేను ఫీల్ అవుతా.
ఓకే, ఫైనల్ గా మాట ప్రభాస్ డైలాగ్ చెప్పండి నాకు.
చెప్పండి.
నేను చెప్పను నాకు.
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట.
ఎవరికి?
ప్రభాస్.
రైట్.